నమస్కారం అండి. నా పేరు Doctor Sunil Reddy, consultant neuropsychiatrist and sexologist at Treatment Range Hospital, KBHP, Hyderabad. So ఈరోజు మనం హైపర్ కొలెస్ట్రీమియా వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుందా అనేది నాకు రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్. యూజువల్లీ లిపిడ్ ప్రొఫైల్ చేయించినప్పుడు హైపర్ కొలెస్ట్రీమియా అంటే ఎల్డిఎల్ లెవెల్స్ కానీ, వెరీ లో డెన్సిటీ లిపిడ్ ప్రొఫైల్లో కొలెస్ట్రాల్ లెవెల్లో మార్పులు వచ్చినా కానీ చాలామంది భయపడిపోతుంటారు, అయ్యో దీనివల్లే వచ్చిందేమో అని. Actually there is a chance that మన ఒంట్లో కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు ఏవైతే రక్తనాళాల్లో కూడా కొలెస్ట్రాల్ పెరుగుతుందో, అలాగే ఎండ్ ఆర్టరీస్లో కూడా, అంటే ఆర్గాన్ సప్లై చేసే ఆర్టరీస్లో కూడా ఇలాంటి మార్పులు జరిగి రక్త ప్రసరణ జరగక అంగస్తంభన లోపాలు రావచ్చు. కానీ హైపర్ కొలెస్ట్రీమియా ప్రతి ఒక్కళ్ళలో కూడా ఇలాంటిది వస్తుంది అని కాదు, అదే క్లారిటీ ఇస్తుంది. సో కానీ వాళ్ళు ఆటోమేటిక్గా బ్లడ్ థిన్నర్స్ కానీ, హైపర్ కొలెస్ట్రీమియా ఉన్నప్పుడు కార్డియాలజిస్ట్ కానీ ఫిజిషియన్స్ కానీ మనము కొలెస్ట్రాల్ శాతం తగ్గడానికి స్టాటిన్స్ కానీ, బ్లడ్ థిన్నర్స్ కానీ, ఆస్పిరిన్లు కానీ పెడతాం. సో కొంతమందిలో ఈ స్టాటిన్స్ ఏంటి అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇవ్వచ్చు. అందుకనే డైరెక్ట్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇచ్చేది హైపర్ కొలెస్ట్రీమియానే కాదు, దానికి వాడే మెడికేషన్స్లో కూడా కొంత భాగం ఉండొచ్చు. అందుకని వాళ్ళని ఎగ్జామిన్ చేసి ఎటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని ట్యాబ్లెట్స్ను మార్చడం కానీ, లేకపోతే దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ జరుగుతుంది. సో ఇప్పుడు ఈ మన షాక్ వేవ్ థెరపీ ఈ హైపర్ కొలెస్ట్రీమియాలో ఎలా ఉపయోగపడుతుందో చర్చ. సో ఎప్పుడైతే ఈ ఎండార్టరీస్లో క్లాగ్స్ ఏర్పడి రక్త సరఫరా తగ్గి అంగస్తంభన రాదో వాళ్ళకి ఈ low intensity extra corporeal shockwave therapy ఇవ్వడం ద్వారా వాళ్ళకి ముందున్న రక్త ప్రసరణ కన్నా ఇంప్రవైజ్ చేసి వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని కరెక్ట్ చేయొచ్చు. మామూలుగా ఇవి రక్తనాళాల్లో ఉండే కొవ్వు కరిగించడమే కాకుండా ఇవి నియోవాస్కులరైజేషన్ అంటాం, కొత్త రక్తనాళాలను ఏర్పరిచి. అంటే ఈ షాక్ వేవ్ థెరపీ ఎందుకు ఇస్తామంటే కణజాలంలో కొద్దిగా ఇన్ఫ్లమేటరీ రియాక్షన్స్ వచ్చి నియోవాస్కులరైజేషన్, కొత్త రక్తనాళాలు ఏర్పడి బ్లడ్ సప్లై అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీనికి టైం ప్రాసెస్, ఇది టైం టేకింగ్ ప్రాసెస్. బట్ దీంట్లో సైంటిఫిక్ థింగ్ ఏంటి అంటే ఒక ఇన్ఫ్లమేషన్ని క్రియేట్ చేసి, అంటే ఒక దెబ్బలాగా అంగానికి ఏర్పరిచి అందులో నుంచి కొత్తగా రక్తనాళాలను ఏర్పరచడం అనేది సైంటిఫిక్ టెక్నిక్ దీంట్లో. సో ఆ విధంగా ఈ హైపర్ కొలెస్ట్రీమియాల వల్ల అడ్డుపడినా కానీ కొత్త రక్తనాళాలు ఏర్పడి వీళ్ళకి అంగస్తంభన లోపాలని క్లియర్ చేసుకోవచ్చు. ఇది చాలా సులువైన పద్ధతి. పేషెంట్కి ఎటువంటి డిస్కంఫర్ట్ కానీ ఇబ్బంది కానీ కలగకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇచ్చే పద్ధతి, టెక్నిక్ ఇది. సో ఇది అందరూ యూజ్ చేసుకోవచ్చు. యూజువల్లీ హైపర్ కొలెస్ట్రీమియాలు 40 నుంచి స్టార్ట్ అవుతాయి.
యూజువల్లీ ఏజ్ 40 నుంచి వాళ్ళకి ఇన్సిడెంటల్గా, అంటే ఏదో పరీక్ష చేపిస్తే, లిపిడ్ ప్రొఫైల్ చేస్తే దాంట్లో ఎక్కువ ఉండడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ముందు నుంచి ఉంది కదా, ఇదే కనెక్టెడ్ అని వస్తారు. సో దీనికి వాళ్ళు ఈజీగా 40 నుంచి మామూలుగా ఏజ్ 60 వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళలో మన ఈ లో ఇంటెన్సిటీ షాక్ వేవ్ ఇచ్చడం వల్ల వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఈజీగా క్లారిఫై చేస్తుంది. దీన్ని యూస్ చేసుకోగలరు. Thank you.